ఈరోజు ఒక చక్కటి షోరూమ్ ని గిద్దలూరులో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం అనేది ఇది మొట్టమొదటి షోరూమ్ ఇది.
పక్క పెట్టులోను.
ఇక్కడ నేను ఈ యొక్క షోరూమ్ యొక్క యజమాని అయినటువంటి వెంకటేష్ గారిని మనస్ఫూర్తిగా వారికి నేను వారికి అభినందనలు తెలియజేస్తూ, వ్యాపారం దినదినాభివృద్ధి చెంది మీరు అనుకున్న స్థాయి కంటే పెద్ద ఎత్తున సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరసమైన ధరలకు అందించినట్లయితే మీరు అనుకున్న దానికంటే ఇంకా వేగవంతంగా అభివృద్ధి చెందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మీ యొక్క పరివారం ఎవరైతే ఉన్నారో ఇందులో ఉన్నటువంటి మొత్తం కూడా వారికి కూడా మీ యొక్క అందరికీ ఈ నూతన షోరూమ్ యొక్క ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir.
Hearty congratulations to the entire team of Shri C V N Moulika Silks. నాలుగవ స్టోర్ గిద్దలూరులో ప్రారంభించడం జరుగుతుంది. నా అసోసియేషన్ కూడా వాళ్ళతో this is the fourth time. From the beginning I been travelling with them. I'm very very happy for them. మీరే అర్థం చేసుకోవాలి that within span of couple of years fourth store launch చేశారు అంటే uh, ఎంతమంది uh, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు and liking the collections and prices of Shri C V N Moulika Silks. Venkatesh గారు, సౌజన్య గారు, సీను గారు అండ్ ప్రియా గారు అండ్ లక్ష్మీదేవి గారు, uh, వాళ్ళ అమ్మగారు, చాలా చక్కగా అనిపిస్తుంది ఎప్పుడు వచ్చినా కూడా. So they spread their warmth in their clothes and lot of happiness around. మళ్ళీ నెక్స్ట్ స్టోర్ లో కలుద్దాం.
Thank you madam, thank you madam.
చాలా హ్యాపీగా ఉంది. చూద్దాం ఎలా ఉన్నాయి.